Audio Jungle.
అది యూరిన్ శాంపిల్ తీసిన తర్వాత రిజల్ట్ అట్లా వస్తుంది. రిజల్ట్ ఇట్లా వస్తుంది. తిప్పి చూపెట్టాలి. ఆ, వస్తుంది. ఆ, కింద పెట్టరా, కింద పడుతుంది, కిందనే పెట్టు.
టిహెచ్సి అని ఉన్నది ఇక్కడ. టిహెచ్సి అని ఏదైతే లైన్ రాదో అది పాజిటివ్, ఏదైతే లైన్ రాదో
మీరు కనిపించట్లేదు.
ఎవరు కనిపించలేదు?
మీరు మీరు అక్కడ ఉన్నారు కదా దగ్గర.
రైట్ రైట్ లోకల్ ఎస్ఐ కలిపి ముందుకు రా. ఓకేనా? ఆ, తీసుకోండి, ఫోటో తీసుకోండి.
వెంకటేష్ అండ్ దోటి రామచంద్ర రామరాజు వీళ్ళిద్దరూ రెగ్యులర్గా మునుగోడు మండల్లో గాంజా కన్జ్యూమ్ చేసుకుంటూ గాంజా తీసుకొని వచ్చి జనాలకి అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మన మునుగోడు ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు వర్కౌట్ చేసి వాళ్ళని ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి వన్ కిలో వరకు గాంజా దొరికింది. అయితే ఇందులో కొత్తగా మనము ఈ పెడ్లర్స్ వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు అని చెప్పేసి అవి అందరిది కూడా లిస్ట్ అవుట్ చూస్తే మనకి అందులో ముప్పై ఐదు మంది వరకు బయటకు వచ్చినారు. సో ఈ ముప్పై ఐదు మంది అందరినీ కూడా మనము వాళ్ళని ఎం- వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడము, వాళ్ళని క్వశ్చన్కి పిలిపించడము, వాళ్ళు వాస్తవానికి డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెక్ చేయడం. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ టీజీ నాప్కెళ్ళి మనకి ఏడు డ్రగ్ టెస్టింగ్ కిట్స్ కనిపిస్తున్నాయి. ఇదేంటంటే ఎనీ గాంజా కన్జ్యూమ్ చేసిన ఎవరైనా సరే యూరిన్ శాంపుల్ ద్వారా మనకి ఇమీడియట్గా స్పాట్గా తెలిసిపోతుంది వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెప్పేసి. సో ఆ విధంగా ముప్పై ఐదు మంది మనం ఐడెంటిఫై చేసినాము, ఒకరిని పట్టుకొని ఒకరిని అట్లా తీసుకొని వచ్చి సో ఎంటైర్ ఒక స్పెషల్ డ్రైవ్ దాకా చేసి ముప్పై ఐదు మందిని కూడా మనము టెస్ట్ చేయడం జరిగింది. అందులో అందరు కూడా పాజిటివ్గా వచ్చినారు. As per section twenty seven of N D P S Act మనం వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం, అంటే ఇప్పుడు కొత్త చట్ట ప్రకారం థర్టీ ఫైవ్ టూ బిఎన్ఎస్ఎస్ చట్ట నోటీస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ముప్పై ఐదు మంది అందరు కూడా ఎవరున్నారో వీళ్ళందరినీ మనం ఒక రెప్యూటెడ్ కౌన్సిలింగ్ సెంటర్కి లేకపోతే మన హెడ్ క్వార్టర్లో వీళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళని గాంజా నుంచి దూరం ఆ, చేసే బాధ్యత మేము తీసుకొని మేము చేపించడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఇప్పుడు మన దగ్గర ఇలాంటి టెస్టింగ్ కిట్స్ అనేవి చాలా వచ్చినాయి. ఓన్లీ మనము డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి మనకేం కాదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, పట్టుకోరు అని చెప్పి అనే ఉద్దేశం ఉండ ఉండ ఉండొద్దండి. ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్లో మనకి ఇమీడియట్గా రిజల్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా దీని తర్వాత మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ టెస్ట్ అని కూడా మన మెడికల్ హాస్పిటల్కి పంపి చేపించడం కూడా లీగల్ లీగల్గా కూడా ఇంకా స్ట్రెంగ్త్కి అవి కూడా మనం చేపించడం జరుగుతుంది. సో my request is, ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ అనేది కూడా క్రైమే అండి. ఎక్కడ డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే దమ్మ దానికి చట్టపర చర్యలు ఏమి ఉండవు అని అనుకోవద్దు. ఈ చిన్న స్పెషల్ డ్రైవ్లోనే మేము ఒక ముప్పై ఐదు మందిని పట్టుకున్నాము. అందులో ఒక ఫైవ్ మెంబర్స్ కూడా రిపీటెడ్గా పెడ్లర్స్. ఇక్కడ పిల్లలకి, యూత్ పిల్లలకి గాంజా ఇది వేరే చోట నుంచి పర్చేస్ చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. సో వాళ్ళ ద్వారా వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ ద్వారా నుంచి మనకి ఇవన్నీ ఈ ముప్పై ఐదు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది.